ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్తే. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియచేస్తూ ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో అందరి జీవితాల్లో ఉన్న ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసము ఆ గణనాయకుడిని స్తుతించే ఒక శక్తివంతమైన మహిమాన్విత స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఆదిశంకరాచార్యుల గారు క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో స్తుతించారు. ఈ స్తోత్రాన్ని ఉదయాన్నే భక్తితో పఠించడం వలన సకల దోషాలు తొలగిపోయి రోగ నిరోధక శక్తి పెరిగి మంచి ఆరోగ్యము, ఉన్నతమైన సంపద, సుఖమైన జీవితము లభిస్తాయి. ఆ స్తోత్రమే గణేశ పంచరత్నం. ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం నతాశుభాసునాశకం నమామి తం వినాయకం. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఆ వినాయకుడు ఆ మధురమైన ఆ మోదకాలను కిరీటంగా ధరించాడు. కల్పవృక్షం అనే దంతాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఆ దంతము కోరికలన్నింటినీ కూడా తీరుస్తుంది. ముక్తిని కోరుకునే వాళ్ళకి శాశ్వతంగా విముక్తిని కలిగించేవాడు. సమస్త లోకాలకు రక్షకుడు. నాయకులు లేని వారికి నాయకుడిగా అంటే రాజుగా తన భక్తులందరినీ కూడా పరిపాలిస్తూ అందరినీ కాపాడుతూ ఉంటాడు. రాక్షస సంహారం చేసే ఏనుగు ముఖాన్ని కలిగినవాడు. సర్వదుష్ట సంహారం చేసే ఆ వినాయకుడికి నేను సాష్టాంగ నమస్కారము చేస్తున్నాను అని అర్థం. ఆ వినాయకుడు భక్తుల కోసము ఇంకా ఏ విధంగా అనుగ్రహమిస్తాడో ఆ విషయాలను మరియు పూర్తి స్తోత్రంను వీడియో చేసి లింకు పెట్టాను. ఆ లింకును డిస్క్రిప్షన్ బాక్స్ ద్వారా తప్పకుండా చూడండి.